అండ్ Mana Handloom Sarees మీరు శారీస్ కలెక్షన్స్తో పాటు సో మీకు గివ్ అవేస్ కూడా ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంటాయండి ప్రతి ఫెస్టివల్స్కి. అది కూడా మనం సో ఓన్లీ సబ్స్క్రైబర్స్కి స్పెషల్గానే గివ్ అవేస్ ఇస్తుంటాం. గివ్ అవే అనౌన్స్మెంట్స్ ఏమన్నా కానీ చాలా బ్లాక్ కలర్ డిజైన్స్ ఇప్పుడు మీకు చూపించే ఆ 4 to 5 colours designs మొత్తం బ్లాక్లోనే వస్తాయి. ఇన్కేస్ మీరు బ్లాక్లోనే కావాలనుకునే వాళ్ళకు కూడా వీడియోలో మీకు బ్లాక్ కూడా కవర్ చేస్తున్నాం. సో బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఈ శారీ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఈ సండే స్పెషల్గా మీకు ఆఫర్స్లో శారీస్ చూపిపోతున్నాను. వితౌట్ బ్లౌజ్ శారీస్, అన్నీ వితౌట్ బ్లౌజ్ వస్తుంది. చాలా ప్రైజెస్ రెడ్యూస్ చేసి మీకు చూపిస్తున్నాం. The biggest sale అని చెప్పుకోవచ్చు. ప్రతి వీకెండ్ ఉంటుంది మీకు స్పెషల్ కలెక్షన్. సో ఈరోజు ఈ కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ వీటితో పాటు అండ్ ప్రతి వీడియోలో నేను మీకు చెప్తున్నాను, సో వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి నేను చెప్తున్నాను. ఎస్టర్డే వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి, 200+ లైక్స్ వచ్చాయి. అండ్ మన టార్గెట్ 500 లైక్స్ అండి. మీరు 500 లైక్స్ చేస్తారని సో వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే మీకు 500 లైక్స్ మీరు చేశారంటే ఖచ్చితంగా ఆ వీడియోలో కలెక్షన్ మీకు నచ్చాయని మేము అనుకుంటాం. సో ఈ వీడియోకి చూద్దాం 500 లైక్స్ వస్తాయో లేదో. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఆఫర్లో శారీస్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా సో వితౌట్ బ్లౌజ్ మోడల్స్ చూపిస్తున్నాను. అన్నీ మీకు ఆఫర్స్లో ఉన్నాయి. సో the biggest offers అండి భావన హ్యాండ్లూమ్స్లో మీకు. సో మంచి కలెక్షన్ ఉంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. స్టార్టింగ్ నుంచి ప్రతి చీర ఎండింగ్ వరకు చెక్ చేసి మీకు ఏ శారీస్ నచ్చితే అవి మీరు తీసుకోవచ్చు. ఫస్ట్ డిజైన్ చూడండి. శారీలో borders, 2 borders, same borders. Sari అంతా కూడా మీకు సో డిజైన్ అనేది మిర్చి రెడ్, డార్క్ మిర్చి రెడ్ కాంబినేషన్లో మొత్తం డిజైన్ వస్తుంది. And 5.50 meters and light weight ఉంటుంది మీకు శారీ మాత్రం, వెయిట్ అంటూ అసలు ఉండదు. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది 1 మీటర్ వరకు. ఈ శారీ ప్రైస్ మీకు సేల్లో ఉంది 599 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so dark orange colour. So ఇలాంటి కలెక్షన్స్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు అన్నీ చెక్ చేయాలంటే మన హ్యాండ్లూమ్ శారీస్ ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుందండి, mana.handloomsarees. మీకు లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ప్రతిరోజు మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి, like new collections, cotton sarees designs and new reels కూడా. మనం ఈ మధ్య రీల్స్ కూడా మీకు కాటన్ శారీస్ మీద చేస్తున్నాం, రీల్స్ కూడా వస్తున్నాయి. ఒకసారి ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి, మంచి మంచి కలెక్షన్స్ అక్కడ కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు శారీస్ అనేవి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా కలెక్షన్ ప్రతి శారీ ఫొటోస్ మీకు పంపిస్తాము క్లియర్గా. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. 599 free shipping.
అండ్ ఇంకో beautiful colour, so dark pink colour combination వచ్చింది. వీడియోలో ఇలాగ మొత్తం మీకు 35 శారీస్ చూపిపోతున్నామండి. 35 ప్రతి శారీ కూడా మీకు ఆఫర్లో ఉంది. నార్మల్గా అయితే ఈ ప్రైస్కి రావు, ఆఫర్లో ఉన్నాయి కాబట్టే మీకు ఈ ప్రైస్కి వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి మీకు మళ్ళీ రీస్టాక్ అయిన శారీస్ అంటే మాత్రం నార్మల్ ప్రైజే ఉంటుంది మీకు. 599 free shipping. And మీకు వీడియోలో చూపించే ఎనీ శారీ, మీరు ఏ శారీ తీసుకున్నా సరే 599 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. చాలా బాగున్నాయి డిజైన్స్. ఈ డిజైన్ ఆ డిజైన్ అని ఏం కాదు, మీకు ప్రతి శారీ ఇందులో మీకు చూపించే డిజైన్స్లో మలై కాటన్స్ ఉన్నాయి, మల్మల్ డిజైన్స్, ఇలాగ మంచి డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. అందుకే చెప్తున్నాను, మీరు జస్ట్ డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, ప్రైస్ మాత్రం ఒకటే ప్రైస్ ఉంటుంది. సో మీకు రెగ్యులర్ యూస్ కానీ, సో కొంచెం డిఫరెంట్గా లేటెస్ట్ డిజైన్స్ ఉండాలనుకుంటే మాత్రం ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇలాగా మీకు ఇప్పుడు కనిపిస్తున్న శారీ చూడండి, ఎల్లో బ్లాక్ కాంబినేషన్ వచ్చింది. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అండి, మీకు డైలీ చూపించే డిజైన్స్ ఏవైతే కావు, కొంచెం లేటెస్ట్గా డిజైన్స్ కావాలనుకుంటే ఇవి మీరు చెక్ చేయొచ్చు. ఇలాంటివి మీకు ఇంకా వీడియోలో చాలా ఉండబోతున్నాయి, పూర్తిగా వీడియో చెక్ చేయండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ప్రతి శారీ కూడా మీకు మళ్ళీ చెప్తున్నాను 5.50 మీటర్స్ లెంత్ కన్ఫామ్ ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ మాత్రం శారీలో రాదు, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ప్రతి శారీ మీకు వెయిట్ మాత్రం అసలు ఉండదు. అండ్ శారీస్ మీకు వాష్ చేసే కొద్దీ సాఫ్ట్ అవుతుంది. స్టార్టింగ్ మాత్రం మీకు స్మూత్ ఉంటుంది, ఎందుకంటే గంజి పెట్టి వస్తుంది, స్మూత్ వస్తుంది. బట్ వాష్ చేసే కొద్దీ మీకు శారీస్ అనేవి సాఫ్ట్ అవుతున్నాయి, ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్. సో ఇందులో మీకు షేడ్స్ చూడండి, రెడ్, బ్లాక్, ఎల్లో, 3 షేడ్స్ వస్తుంది. బోర్డర్స్ మాత్రం 2 బోర్డర్స్. కట్టుకుంటే లుక్ బాగుంటుందండి, చాలా మంచి లుక్ ఉంటుంది కట్టుకుంటే మాత్రం. సో ఎవరైతే కొంచెం లేటెస్ట్గా ఉండాలనుకుంటున్నారో ప్రింటెడ్ కాటన్స్ ఈ డిజైన్స్ చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే ఇన్ కేస్ అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ ప్రతి శారీ మీరు ఆర్డర్ చేసింది మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. ఈ డిజైన్ చూడండి, డ్రమ్స్ డిజైన్స్ వచ్చింది, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ అయిన డ్రమ్స్లో. అండ్ మీకు పైచింగ్లో కూడా మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. సో డ్రమ్స్తో మొత్తం, సో మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్తో వస్తుంది ప్రింట్ అనేది. అండ్ కాటన్ ప్రింటెడ్ శారీస్తో పాటు చాలామంది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ కూడా ఎక్కువ అడుగుతూ ఉంటారు కదా, మీకు ఈ sari half and half design వస్తుంది. లైక్ ఈ డిజైన్ అంతా మీకు కనిపిస్తుంది ఎబో డిజైన్. మీకు కుర్చీలకు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది హాఫ్ వైట్ డిజైన్. ఇదంతా కూడా మీకు కుర్చీలకు వస్తుంది చూడండి. సో ఈ ప్లేన్ ఏదైతే వచ్చిందో శారీలో ఇదంతా మీకు కుర్చీలకి. అండ్ ఇది మాత్రం ఎబో ప్యాటర్న్ వస్తుంది. అండ్ శారీ మీకు పైచింగ్ చూస్తే ఇలాగా. ఇవి కూడా వీడియోలో ఏ శారీ అయినా 599 ఫ్రీ షిప్పింగ్. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు 100% సెక్యూర్ డెలివరీతో పాటు the best quality మాత్రమే ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు రీచ్ అవుతుంది.
అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ శారీ ఏమిటంటే మీకు ప్రింటెడ్ ఉంటుంది అండ్ విత్ స్టోన్స్ అటాచ్ అయ్యి వస్తుంది. మీకు ఏదైతే శారీలో డిజైన్ కనిపిస్తుందో చూపిస్తాను చూడండి క్లియర్గా. మీకు ఇక్కడ బాటమ్ వచ్చింది కదా, ఇక్కడ స్టోన్స్ అటాచ్ అయ్యి వస్తుంది. ప్రింటెడ్ శారీ, కాటన్ శారీయే విత్ స్టోన్స్ డిజైన్. శారీ అంతా కూడా ప్రింటెడ్, చాలా న్యాచురల్ ఉంటుందండి డిజైన్స్ మాత్రం ప్రతి శారీలో. పైట్ చెంగు చూడండి, మొత్తం పైట్ చెంగులో వచ్చే డిజైన్ అంతా కూడా మీకు సో స్టోన్స్ డిజైన్ విత్ పైట్ చెంగులో కూడా మీకు ఎడ్జ్ చూడండి. సో చాలా బాగుంటాయి డిజైన్స్ ఇవి కూడా మీకు. సో మళ్ళీ చెప్తున్నాను, the best ప్రైజెస్లోనే ఉన్నాయి, 599 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మాత్రమే ఆఫర్ గురించి తెలుస్తుందండి. మన సబ్స్క్రైబర్స్ డైలీ ఫాలో అవుతున్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియోలో శారీస్ గురించి తెలుస్తుంది. మనం ఎక్కడ బయట ఎక్కడ మనం పబ్లిష్ చేయమండి. ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఆఫర్ శారీస్ గురించి చెప్పాం. జస్ట్ వీడియో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారో వాళ్ళకి మాత్రం ఈ శారీస్ గురించి తెలుస్తుంది. సబ్స్క్రైబర్స్ స్పెషల్ వీడియో ఈ వీడియో వచ్చేసి. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఇలా మీకు భవన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో 365 days cotton sarees, cotton ప్రోడక్ట్స్లో మాత్రమే మనం శారీస్ చూపిస్తామండి. కాటన్లో any types of designs like మీకు బ్రాండెడ్ అయిన పల్లవి, కరిష్మా డిజైన్స్తో పాటు మీకు all types of designs like half and half Kanchi cotton sarees, hand block designs, malai cottons, mulmul cottons, number of designs only కాటన్లోనే మన దగ్గర ఉంటుంది. ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి ఇందులోనే. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఒకవేళ డిజైన్ శారీలో అర్థం కాకపోయినా, క్లాత్ గురించి ఎనీ డౌట్స్ ఉన్నా, ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ డౌట్స్ మీకున్నా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకా అప్కమింగ్ వచ్చే వీడియోస్ చాలా బాగుండబోతున్నాయి అండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఒకవేళ షాప్ దగ్గరికి వచ్చి తీసుకోవాలన్నా షాప్ దగ్గరికి కూడా రావచ్చు. లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. ఇన్ కేసు మీరు నియరెస్ట్ లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి. లేదా మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కావాలి, వాట్సాప్లో మీకు లొకేషన్ కూడా పంపిస్తామండి. జస్ట్ మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. మీరు గూగుల్ మ్యాప్స్ యూజ్ చేసి కూడా మన షాప్ దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు. ఆర్ ఆన్లైన్లో తీసుకోవాలంటే వెబ్సైట్ ఉంటుంది, www.bhavanahandlooms.in. Link కూడా డిస్క్రిప్షన్లో ఉంది. వెబ్సైట్ నుంచి మీరు ఆర్డర్స్ చేయొచ్చు, ఆర్ ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్స్ చేయొచ్చు, లేదంటే మీరు యూట్యూబ్ నుంచి కూడా చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లాక్ కలర్, మీకు బ్లాక్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం, బ్లాక్ ఎక్కువగా లైక్ చేస్తుంటే మాత్రం ఈ శారీ చూడండి. మెయిన్గా మీకు ప్రైస్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ వీటిలో ఏది కూడా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ మళ్ళీ చెప్తున్నాను, మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో ఉంది కాబట్టి ఈ ప్రైస్కి వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ కాంబినేషన్ కనకాంబరం కలర్ కాంబినేషన్ వచ్చింది. And borders dark red combination వచ్చింది. అండ్ ఈ శారీ కూడా చూడండి, ప్రతి డిజైన్ మీకు శారీలో వీడియోలో చూపించేవి అన్నీ కొత్తగానే ఉంటాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్, ఎందుకంటే ఒకే వీడియోలో మీకు ఎక్కువ కలెక్షన్స్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాము.
అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, all over floral print with two side borders, same borders వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ కూడా. అండ్ ఇవన్నీ మళ్ళీ చెప్తున్నాను, కట్టుకుంటే లుకింగ్ బాగుంటుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, సో మీరు ఖచ్చితంగా వీడియో చూసి కలెక్షన్స్ నచ్చాయి, బాగున్నాయి కలెక్షన్స్ అనుకుంటే లైక్ చేయండి. ఎస్టర్డే మనం మన వీడియోకి మళ్ళీ మీకు చెప్పాను కదా, 200+ లైక్స్ వచ్చాయి. సో ఈ వీడియోకి అయితే నేను 500 లైక్స్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు కలెక్షన్ నచ్చితేనేనండి, సో నార్మల్గా లైక్ చేయమనట్లేదు, మీకు కలెక్షన్ నచ్చితేనే లైక్ చేయండి. బట్ 500 లైక్స్ మాత్రం మన టార్గెట్. సో ఈ శారీకి పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ మీరు కాటన్ శారీస్ ఇంట్రెస్ట్ ఉండి పర్చేస్ చేయాలనుకుంటూ కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఎప్పుడు కాటన్ ప్రొడక్ట్స్ హ్యాండ్లూమ్ శారీస్లోనే మనం చూపిస్తామండి. చెక్ చేయండి మన శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా through Instagram or WhatsApp in YouTube మీరు చెక్ చేయొచ్చు కలెక్షన్స్ అన్నీ కూడా. వీటి ప్రైస్ 599 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు బ్లాక్ కలర్ డిజైన్స్, ఇప్పుడు మీకు చూపించే ఆ 4 to 5 colours designs మొత్తం బ్లాక్లోనే వస్తాయి. ఇన్కేస్ మీరు బ్లాక్లోనే కావాలనుకునే వాళ్ళకు కూడా వీడియోలో మీకు బ్లాక్ కూడా కవర్ చేస్తున్నాం. సో బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఈ శారీ ఇంత బాగుంటుంది. సో క్లాత్ మాత్రం మీకు మళ్ళీ చెప్తున్నాండి, స్మూత్ ఫ్యాబ్రిక్ మీకు వస్తుంది. బై వాష్ చేసే కొద్దీ శారీ సాఫ్ట్ అవుతుంది. స్మూత్ ఎందుకు ఉంటుందంటే మీకు గంజి పెట్టి రావడం వలన ఏదైతే శారీ వస్తుందో గంజి పెట్టి మీకు ఫినిషింగ్ రావడం వలన స్మూత్గా ఉంటుంది. వాష్ చేసే కొద్దీ మీకు గంజి పోవడం వల్ల మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. పైట్ చెంగిలాగా వీటి ప్రైస్ కూడా 599 ఫ్రీ షిప్పింగ్. అండ్ బ్లాక్ కలర్లోనే ఇంకొక డిజైన్ చూడండి. సో ఇలా వస్తుంది డిజైన్స్. సో డిజైన్స్ మీకు చాలా బాగుంటాయి, క్లాత్ బాగుంటుంది, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఇన్ కేస్ మీకు తీసుకునే ఆలోచన ఉంది, శారీస్ తీసుకోవాలని చూస్తుంటే మాత్రం సెలెక్ట్ చేయండి ఖచ్చితంగా. వీడియోలో శారీస్ the best ప్రైజెస్లో ఉన్నాయి, మళ్ళీ మీకు అప్డేట్ చేస్తున్నాను. పళ్ళు ఇలా వస్తుంది. సింగిల్ శారీ అయినా సరే ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. మీకు ఒక్క చీర నచ్చినా సరే ఆ సింగిల్ శారీ మాకు ఆర్డర్ చేసి అడ్రస్ పంపిస్తే విత్ ఇన్ షార్ట్ టైంలోనే మీకు చాలా తక్కువ టైంలోనే శారీ మీకు రీచ్ అవుతుంది. అది కూడా ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. సో మీకు హోల్సేల్ ప్రైజెస్ కావాలన్నా మన డైలీ శారీస్ మీరు హోల్సేల్ ప్రైజెస్ కోసం వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి షాప్స్ మీకు ఉంటే మాత్రం హోల్సేల్ రేట్స్ కూడా శారీస్ ఇస్తాము. అండ్ బ్లాక్లో లాస్ట్ కలర్ అండి, లాస్ట్ డిజైన్. సో డిజైన్ అంతా కూడా చూడండి, చాలా న్యాచురల్ ఉంటుందండి ప్రింటెడ్ శారీస్ ఇవి. అండ్ వీటి ప్రైస్ కూడా 599 ఫ్రీ షిప్పింగ్. అండ్ స్మాల్ ప్రింట్స్లో కావాలంటే మాత్రం ఇవి చూడండి, శారీ అంతా స్మాల్ ప్రింటెడ్ డిజైన్. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువ ట్రాన్స్పరెన్సీతో వచ్చి శారీ మొత్తం ఇలాగ స్మాల్ ప్రింట్స్ వస్తుంది. 2 borders same. And పైట్ చెంగు చూపిస్తాను.
ఇలా ఉంటుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, అంటే శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. శారీ చూడండి ఎంత క్లాసిక్గా ఉందో, సో చాలా బాగుంది. అండ్ నార్మల్గా అయితే ఈ ప్రైస్కి రాదు, 599కే మీకు ప్రజెంట్ వస్తుంది. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు Saturday special double border colour sarees చూపించాము, డబుల్ బోర్డర్ ప్రింటెడ్ శారీస్. అవి కూడా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ప్రజెంట్ స్టాక్ కూడా ఉంది. మీకు ఇన్ కేస్ కావాలంటే ఫొటోస్, ప్రజెంట్ ఉన్న ఫొటోస్ మీకు పంపిస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే డబుల్ బోర్డర్ శారీస్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఒకసారి ఫొటోస్ చూడండి, మీరు చూసి ఒకవేళ నచ్చితేనే మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇంకొక కలర్ అండి, సో ఈ కలర్ కూడా చూడండి, borders to half white border, sari అంతా కూడా ఇలాగ ప్రింటెడ్ డిజైన్. అండ్ క్లాత్ అండి మీకు చూపిస్తున్నాను, ఇలా వస్తుంది. మీకు క్లాత్ గురించి డౌట్స్ ఉన్నా మీరు ఆర్డర్స్ చేసే ముందే మాకు మెసేజ్ చేసి క్లాత్ గురించి కానీ కలర్స్ గురించి కానీ మీరు అడిగి డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్ చేయొచ్చు. ఇలా మీకు భవన హ్యాండ్లూమ్స్లో చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే చూపిస్తామండి. ప్రతిరోజు కలెక్షన్స్ చూడండి, మీరు మన దగ్గర చూపించే ప్రతి కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఫ్రీ షిప్పింగ్లోనే చూపిస్తాం. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు. సో మీకు ప్రతిసారి హోమ్ డెలివరీ ఉంటుంది. అండ్ డెలివరీ టైం కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. అండ్ Mana Handloom Sarees మీరు శారీస్ కలెక్షన్స్తో పాటు సో మీకు గివ్ అవేస్ కూడా ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంటాయండి ప్రతి ఫెస్టివల్స్కి. అది కూడా మనం సో ఓన్లీ సబ్స్క్రైబర్స్కి స్పెషల్గానే గివ్ అవేస్ ఇస్తుంటాం. గివ్ అవే అనౌన్స్మెంట్స్ ఏమన్నా కానీ ఛానల్లోనే మనం రిలీజ్ చేస్తాం. అండ్ ఇంకా ఇన్ కేస్ మీకు లింక్స్ కావాలంటే ఇన్స్టాగ్రామ్లో ముందుగానే మేము చెప్తామండి గివ్ అవే ఈ టైం వస్తుందని. సో ఇన్స్టాగ్రామ్ నుంచి గివ్ అవేస్ ఎప్పుడు ఉన్నాయి అనేది కూడా మీరు చెక్ చేయొచ్చు. అందుకే చెప్తున్నాను, ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడే ఫాలో అవ్వండి. Give aways or any other collections latest designs గురించి మీరు అప్డేట్ తీసుకోవచ్చు. అండ్ ఇంకో కలర్, సో డార్క్ కలర్ అండి ఈ కలర్. సో మొత్తం కూడా ప్రింట్ మాత్రం బాతిక్ ప్రింట్ వస్తుంది డార్క్ కలర్ శారీ మీద. ఇవన్నీ కూడా మీకు 599 ఫ్రీ షిప్పింగ్. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి కలర్స్ ప్రతి కలెక్షన్ క్లియర్గా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియోలోనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. చూస్తున్నప్పుడే ఈ శారీ ఇలా ఉంది బాగుందని చెప్పి ఫోటో మీరు అప్పుడు నచ్చితేనే మీరు మెసేజ్ చేయొచ్చు. అందుకే క్లియర్గా చూపిస్తున్నాను. టైం కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతిసారి అర్థమవుతుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో మీకు హాఫ్ షేడ్స్ వస్తుంది, లైక్ అబోవ్ షేడ్ అంతా కూడా మీకు బ్లాక్, బాటమ్ షేడ్ అంతా కూడా ఇలాగా క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్లో వస్తుంది ఈ కాంబినేషన్. లేటెస్ట్ డిజైన్స్ మీకు వీడియోలో చూపించేవన్నీ కూడా సో చాలా బాగున్నాయి డిజైన్స్. మెయిన్గా వీటి ప్రైస్ కూడా ప్రతి శారీ వీడియోలో చూపించింది 599 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన offer sarees the biggest sale అని చెప్పుకోవచ్చు. ఈ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. అండ్ మిస్ కావద్దు, 500 లైక్స్ మన టార్గెట్. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.